ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ శివకుమార్ పైన దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేసి ఫోటోగ్రాఫర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఈ చిత్తూరు ఫోటోగ్రాఫర్ సంఘం యూనియన్ తరఫున ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాం.
జ్యోతి విలేకరి శివకుమార్ పైన దాడిని మేము మొదటగా చిత్తూరు ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ అసోసియేషన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మేమంతా ఒక వృత్తిపైనే బతుకుతున్నాము. ఫోటోగ్రాఫర్ కానీ, వీడియోగ్రాఫర్ కానీ, విలేకరులు కానీ, ప్రెస్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ఏ మీడియా కానీ అందరూ ఒక వృత్తిపైనే పోరాడుతాము. రాజకీయ అతీతంగానే మేము పనిచేస్తున్నాము. ఏ ఊరు కానీ కవర్ చేయాలంటే, మీడియా కవర్ చేయాలంటే ఒక videographer, electronic media, press media లేకపోతే రేపు ఆ కవరేజ్ బయట రాదు. ఈరోజు మేము మాట్లాడుతూ ఉండేది వీడియో తీయాలి, రేపు రావాలంటే కూడా ఒక వీడియోగ్రాఫర్, ఫోటోగ్రాఫర్ లేకుండా ఏది జరగదు. ఇప్పుడు మొత్తం ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం అంత యాక్టివ్గా అవడానికి కారణం కూడా ఒక ఫోటోగ్రాఫరే, వీడియోగ్రాఫరే. యూట్యూబ్ కానీ, ఇన్స్టాగ్రామ్ కానీ, సోషల్ మీడియా కానీ, ఏ బేస్ పైన, ఏ ప్లాట్ఫామ్ పైన ఎత్తుకోండి, ఒక ఫోటోగ్రాఫర్ పని చేయండి, ఒక వీడియోగ్రాఫర్ పని చేయండి, అది జరగదు. దాన్ని మీరు అనుకోవాలా? మేము పోరాడి నలుగురి మధ్యలో ఫోటో తీసేదానికి ఆ ఫోటో బాగా రావాలని తపనతోనే మేము ఫోటో తీస్తాము. వేరే ఉద్దేశం కాదు. ఈ పేపర్లో మంచి ఫోటో రావాలి, ఆ పేపర్లో మంచి ఫోటో రావాలని ప్రతి ఒక్కరు అనుకొని మేము ఫోటోలు తీస్తాం. కానీ వేరే ఆలోచించి మాకు లేదు. మీరు దీనిపై శివ ఆ తపననే శివకుమార్, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ శివకుమార్ పైన ఇదే తపనలో తీసుంటారు. అందువల్ల అతని పైన దాడి జరిగింది. ఈ దాడి మరీ మరీ జరగకూడదని మేము ఫోటోగ్రాఫర్లు, వీడియోగ్రాఫర్ల తరఫున మేము కోరుకుంటున్నాము. ఇంకొకటి, ఈ ఫోటోగ్రాఫర్లు ఇంకా రెండు మూడు చోట్ల దీని ముందు ఫోటోగ్రాఫర్పై దాడి జరిగింది. దీనికి ఒక గవర్నమెంట్ ప్రత్యేకమైన చట్టం తెస్తే మా భద్రతకు బాగుంటుంది. మాకు కూడా అందరిలాగా భార్య బిడ్డలు అందరూ ఉన్నారు. మా పిల్లలు కూడా చదువుకోవాలా అని మేము, మా వెనుక మా భార్య బిడ్డలు ఉన్నారు కాబట్టి దీనికి ఒక ప్రత్యేకమైన చట్టం చేయాలా. ఎవరు దాడి చేస్తున్నారో వాళ్ళని పోలీసు వాళ్ళు వించి వాళ్ళు వెంటనే అరెస్ట్ చేయాలని మేము ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ తరఫున మేము కోరుతున్నాము. ఇంకొకటి, ఇది ఇప్పుడు మంచి ప్రభుత్వము ఇది ఒక ప్రత్యేక చట్టం తేవాలని మరీ మరీ మేము కోరుచున్నాము.